Hello, welcome back to my channel HymalathaGangadhar. ఈరోజు మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ అయితే చూపిస్తాను. అదేంటి అనుకుంటున్నారా? ఇది చూసారా, ఇది తాటి పండు అనమాట. తాటి రొట్టె అండ్ ఇడ్లీ చేసుకోబోతున్నాము. సో దీనికి ఏమేమి కావాలో, ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ తాటిపళ్ళు సీజన్ అయితే అయిపోయింది కదా, నాకైతే ఎక్కడా దొరకలేదు. ఫైనల్గా మార్నింగే రైతు మార్కెట్కి అయితే వెళ్తే ఫైనల్గా ఒక ఆమె దగ్గర అయితే దొరికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తాటిపళ్ళు ఉన్నాయి కదా, దీన్ని అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం కొంచెం ఇలా కొట్టామంటే ఇది ముచ్చుకుంది కదా, ఇది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ పీల్ ఉంది కదా, ఈ పీల్ అయితే మనం పైన ఉన్న పీల్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో పీల్ అయితే. కొంచెం ఇట్లా బ్రేక్ చేసుకున్నాము అంటే దేనికి దానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో చూడండి 3 టెంకలు అయితే ఉంటాయి. ఫస్ట్ ఈ తాటిపండు ఏంటంటే మనం వేసవిలో ఎండాకాలంలో తాటి ముంజులు తింటాం కదండి, ఆ తాటి ముంజులే మనం అలా చెట్టుని వదిలేసామంటే తాటికాయ అవుతుంది అనమాట. ఆ తాటికాయ పండిన తర్వాత ఇలా తాటిపండు అవుతుంది. ఇది అయిన తర్వాత మనం దీన్ని ఈ పల్ప్ని ఇప్పుడు ఈ పల్ప్ యూజ్ చేసుకుని గ్రేట్ చేసుకుందాము. గ్రేట్ చేసుకుని దీంతో ఇప్పుడు మనం తాటి గారెలు చేసుకుందాము అండ్ రొట్టె అండ్ ఇడ్లీ కూడా తయారు చేసుకుందాం. అవి ఎలాగో చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మనం అన్ని పీల్ అయితే తీసుకున్నాం. దీని పీల్ ఇది కొంచెం వెరీ లాంగ్ ప్రాసెస్ అండి, కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి. ఇలా పీల్ అయినంత తీసేసుకున్నాం కదా, దీని నుంచి ఇప్పుడు మనం ఇట్లా పేస్ట్ అయితే తీసుకుందాం అన్నమాట. కొంచెం ఇట్లా వాటర్తో అంటే ఇట్లా పేస్ట్ అయితే మనకు కంప్లీట్గా చూసారా ఎలా వచ్చేస్తుందో చేతితోటే. ఏదో చేతితో తీసుకోవచ్చు, లేకపోతే మన గ్రేటర్ ఉంటుంది కదా, సో దాంతోనే తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మొత్తం తీసేసి మీకైతే చూపిస్తాను. ఆ కాయలన్నీ ఉన్నాయి కదా, ఆ టెంకల నుంచి అదంతా పేస్ట్ అయితే మనకి ఇలా వచ్చింది. చూడండి, మీకు లైవ్ లో కూడా ఎలా తీయాలో చూపిస్తున్నాను. ఇట్లాంటిది ఏదైనా మీకు టైప్ ఏదైనా ఉన్నది అంటే దాంతోనే వచ్చేస్తుంది, లేకపోతే గ్రేటర్తోనే వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, ఇది తాటికాయ లాస్ట్ సీజన్ కదా, అందుకనే చెప్పేసి ఇది పేస్ట్ ఇంత థిక్గా ఉంది. అదర్వైజ్ మనం ఇంకా ముందుగా ఇంకా 2-3 నెలల ముందు అయితే కనుక ఇంకా కొంచెం లూజ్గా ఉంటుంది. ఇది లాస్ట్ సీజన్ అండి. సో దానివల్ల ఏంటంటే మనం గుజ్జు తీస్తుంటే ఇంకా కొంచెం ఇలా థిక్గా ఉందన్నమాట పేస్ట్, లేకపోతే కొంచెం లూజ్గా ఉంటుంది.
ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ బియ్యం రవ్వ అయితే తీసుకుంటున్నాను. మెజర్మెంట్ సేమ్గా ఉండాలండి. ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అన్ని ఇంగ్రీడియంట్స్ సేమ్ అలానే ఉండాలి. ఈ బియ్యం రవ్వని ముందుగా కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుందాము. ఇలా నానబెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే రొట్టె బాగా ఉడుకుతుంది, ప్లస్ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒక half an hour or 1 hour నానితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మీరు ఇక్కడ బియ్యం రవ్వ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ రవ్వ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ బియ్యం రవ్వలోకి 3 కప్పులు పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మెజర్మెంట్ చూడండి, మనం ఏ కప్పుతో అయితే బియ్యం రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో పేస్ట్ని అయితే, తాటి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మెజర్మెంట్ సేమ్గా ఉండాలి. ఈ పేస్ట్ని యాడ్ చేసేటప్పుడు అందులో ఫైబర్ లేకుండా చూసుకోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందులో 1 కప్ ఆఫ్ కొబ్బరి కూర అయితే యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, 1 కప్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే 3/4 కప్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ స్వీట్నెస్ బట్టి బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని స్వీట్గా ఉంటుందండి తాటిపళ్ళు, కొన్ని కొన్ని అంత స్వీట్ ఉండదు. సో దాన్ని బట్టి మనం అయితే బెల్లం అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే 3 కప్స్ ఆఫ్ పేస్ట్కి 1.5 కప్ బెల్లం అయితే పడింది, స్వీట్ ఎక్కువనే పడింది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అందరినీ నీట్గా కలుపుకుందాము. అంటే బెల్లం ఉండలు అది కట్టకుండా నీట్గా మొత్తం అంతా మిక్స్ అయిపోవాలి. దీన్ని ఇప్పుడు రొట్టె వేసుకుందాము. నేను సేమ్ మిక్చర్ని ఇడ్లీకి కూడా యూజ్ చేశానండి. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇదే మిక్చర్తో సేమ్ కొలతలు సేమ్ మెజర్మెంట్తో తీసుకోండి, చాలా బాగా వస్తాయి ఇడ్లీలు. ఇప్పుడైతే రొట్టెనైతే వేసుకుందాము. ఫైనల్గా ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే కమ్మగా ఉంటుంది, ప్లస్ రొట్టె బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మందపాటి కడాయిని అయితే తీసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి నేను విస్తరాకు అయితే వేస్తున్నాను. విస్తరాకు కాకుండా అరిటాకు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే రొట్టె అంటుకోకుండా నీట్గా తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంతమందికి రొట్టె తిరగేసుకోవడం కష్టంగా ఉంటుంది. సో అలా తిరగేసే పని లేకుండా మనం ఇలా గ్లాస్తో వాటర్ తీసుకొని మిడిల్లో పెట్టుకున్నాము అంటే రొట్టె ఈవెన్గా కుక్ అవుతుంది, తిరగేయాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఈ గ్లాస్లో వాటర్ కూడా ఫుల్గా పోసుకోకూడదు, ఎందుకంటే ఫుల్గా పోసుకున్నామంటే అది బాయిల్ అయ్యి వాటర్ అంతా రొట్టెలోకి పడిపోతుంది. సో ఇట్లా 3/4 వాటర్ అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు చూడండి, నేను ఈ మిక్చర్ని అయితే కంప్లీట్గా ఈవెన్గా చుట్టూ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ మనం మూత పెట్టేసుకోవడమే. నెక్స్ట్ ఇదే మిక్చర్ని మనం ఇడ్లీలు కూడా పెట్టుకుందాము. చాలా బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు అదొక టేస్ట్, ఇదొక టేస్ట్. ఇది ఆవిరితో ఉడికిస్తున్నాం కదా, అదైతే ఆయిల్ అండ్ ఘీతో చేస్తున్నాము. సో రెండు డిఫరెంట్ టేస్ట్లు చాలా బాగుంటాయి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మన ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చేతికి కూడా అంటుకోవట్లేదు. వీటిని అయితే తీసి ప్లేట్లోకి పెట్టుకుందాం.
చూడండి, మన తాటి రొట్టె అయితే ఫుల్గా కుక్ అయిపోయింది. నేను దీన్ని అయితే సిమ్లో ఒక 1 అవర్ అయితే కుక్ చేసుకున్నాను. దీన్ని రివర్స్ చేసే పని లేకుండానే గ్లాస్ పెట్టడం వల్ల డైరెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, మీరు చేతితో టచ్ చేసి చూస్తే ఆ మిక్స్ కనుక మీ చేతికి అంటుకోనట్లయితే ఇది కంప్లీట్గా కుక్ అయిపోయినట్టు. చూసారా ఎంత ఈజీగా తాటి రొట్టె అయితే తయారు చేసుకున్నాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఇంకా ఈ తాటి పండుతో తాటి బూరెలు, తాటి గారెలు కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ గారెలు కూడా చేశాను. చాలా మనకి మినప్పిండితో గారెలు చేస్తే ఎంత బాగుంటుందో అంత బాగున్నాయి. ఇది నేను నెక్స్ట్ రెసిపీలో చూపిస్తాను. Thank you for watching.